గార్ధబంబునకేల కస్తూరి తిలకంబు, మర్కటంబునకేల మలయజంబు, శార్దూలమునకేల శర్కరాపు పంబు, సూకరంబునకేల చూత ఫలము, మార్జానములకేల మల్లెపూల బంతి, మార్జాలమునకేల మల్లెపూల బంతి, గుడ్ల గూబలకేల కుండలములు, మహిషంబుకేల నిర్మలమైన వస్త్రముల్, బక సంతతికి నేల పంజరంబు. ద్రోహ చింతన చేసెడి దుర్జనులకు మధురమైనట్టి నీ నామ మంత్రమేలా. ఆ భూషణ వికాస శ్రీధర్మపుర నివాస దుష్ట సంహార నరసింహ దురిత దూర. ఓ నరసింహ, గాడిదకు కస్తూరి బొట్టు, కోతికి గంధము, బెబ్బులికి చక్కెరతో చేసిన పిండి వంట, పందికి మామిడి పండు, పిల్లికి మల్లెమాలలు, గుడ్లగూబకు చెవుల పోగులు, దున్నపోతునకు పరిశుభ్రమైన వస్త్రాలు, కొంగలకు పంజరము ఎట్లు సరిపడవో అట్లే దుర్మార్గ ప్రవృత్తులకు మధురమైన నీ దివ్య నామామృతము రుచించు నా తండ్రి.